సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు ప్రార్థనల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబీకులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? వాతావరణ మార్పు వల్ల, భయంకరమైన ఈ వర్షాల వల్ల అనేకులు విషజ్వరాలకు గురై భయంకరమైన అనారోగ్యాలతో అనేకులు బాధపడుతున్నారు. మన ఇంట్లో ఎవరైనా అనారోగ్యాలతో బాధపడుతున్నారా? కలవరపడకండి. ఆయన గాయాల్లో దాగిన స్వస్థత, ఆయన రెక్కల నీడలో దాగిన ఆరోగ్యం ఈ ఉదయకాలం మిమ్మును మీ కుటుంబాలను దర్శించునుగాక. ఆయన గాయాల్లో దాగిన ఆరోగ్యం ఇచ్చి ప్రతి బలహీనత నుంచి సంపూర్ణ స్వస్థత ఈ దినమే మీకు మనందరి కుటుంబాలకు దయగల దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు మంగళవారం కదా. ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ప్రత్యేకమైన ప్రార్థనా కూటం. రండి, లైవ్లో పాలు పంపులు పొందండి. మనం అందరం కలిసి అనేక విషయాల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రత్యేకంగా ఓ దివ్యమైన వర్తమానం, ఉదయకాల ప్రార్థనలో దాగిన సంపద. వినారా? ఉదయకాల ప్రార్థనలో దాగిన సంపద, దివ్యమైన వర్తమానం. ఆశతో రండి. ఓ బలమైన ఆత్మీయ అనుభూతిని మనం అందరం పొందుకుందాం గాక. ఆమేన్. మంచిది. ఈరోజు పరిశుద్ధాత్ముడు మరో దివ్యమైన సందేశం మన ఒక్కొక్కరి కొరకు దయగల దేవుడు సిద్ధపరిచాడు. ఆల్రెడీ స్క్రీన్ మీద టైటిల్ చూసి ఉంటారు కదా, కాల్చబడే కొలది మెరుగవుతావే కానీ బూడిద కావు, భయపడకు. విన్నారా? కాల్చబడే కొలది మెరుగవుతావే గాని బూడిద కావు, భయపడకు. ఇది కొటేషన్ కాదు క్రైస్తవ జనమా. ఈ మాటలో ప్రతి క్రైస్తవుని జీవితం దాగుంది. ఇంకో మాటలో చెప్పాలంటే నీ జీవితం ఈ వాక్యంలోనే దాగుంది. ఏంటా మాట? కాల్చబడతావే గాని మెరుగవుతావు, బూడిద కావు. కాల్చబడే కొలది, కాల్చబడే కొలది మెరుగవుతావే గాని బూడిద కావు. దీన్ని లేఖనాల్లో నుంచి మనం ధ్యానించుదాం. చూడండి, అపోస్తులైన పేతురు వారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండో వచనం, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారయ్యున్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తం మీరు నిందల పాలైన యెడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ఆమేన్. దైవ జనాంగమా, అపోస్తుడైన పేతురు వారు ఈ పత్రిక చెదిరిపోయిన దేవుని ప్రజలకు వ్రాసిన పత్రిక. ఎక్కడ చెదిరిపోయారు? ఎందుకు చెదిరిపోయారు? ఆదిమ సంఘం యెరూషలేములో ఉండేది కదా. యూదా మత పెద్దలందరూ సంఘానికి వ్యతిరేకంగా లేస్తే సంఘం యెరూషలేము నుండి చెదిరిపోయింది. గలిలయ ప్రాంతాలకు, ఆసిదోనియా, ఆసియా ప్రాంతాలకు, రకరకాల ప్రాంతాలకు సంఘ ప్రజలు చెదిరిపోయారు. చెదిరిపోయిన ఆ స్థలాల్లో వీళ్ళేవైనా నెమ్మదిగా బ్రతుకుతున్నారా? అగ్నిలాంటి మహాశ్రమలు, శ్రమలు కాదు, మహాశ్రమలు. ఎలాంటి మహాశ్రమలు? ఒక మనిషిని బ్రతికొండగా అగ్నిలో వేస్తే అగ్నిలో కాలిపోయే మనిషి ఆ బాధలు తట్టుకోలేక ఎట్లా కేకలేస్తాడో, అగ్నిలాంటి మహాశ్రమలు చెదిరిపోయిన ప్రజల జీవితాల్లో కలిగితే ఆ మహాశ్రమలు అనుభవిస్తున్న ప్రజలు అల్లాడిపోతూ, ఈ శ్రమలు మహాశ్రమలు తట్టుకోలేకపోతున్నామయ్యా, ఈ అగ్నిలాంటి మహాశ్రమలు మమ్మల్ని కాల్చేస్తాయి, మమ్మల్ని బూడిద చేస్తాయి, మమ్మల్ని సమిధులుగా మారుస్తాయి, ఇక అయిపోయింది మా జీవితం, ఈ మహాశ్రమలు మమ్మల్ని కాల్చి బూడిద చేస్తాయని కలవరపడుతూ ఉంటున్న సంఘానికి దైవజనులు రాసిన పత్రిక. దైవజనమా, ఈ ఉదయకాలం వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా గుండె చెదిరిపోయిందా? కుటుంబం చెదిరిపోయిందా? గూడు చెదిరిన పక్షిలాగా జీవితంలో నువ్వు కనిన కలలన్నీ కలలుగా మిగిలిపోయి, కలలన్నీ చల్లా చెదిరైపోయి, గుండె బరువై, హృదయం చెరువై కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావా?
ఒకవైపు చెదిరిపోయిన పరిస్థితిలో ఉంటే తాళలేని మహాశ్రమలు, తట్టుకోలేని అగ్నిలాంటి మహాపరీక్షలు జీవితంలో అనుభవిస్తూ, ఈ శ్రమలు నన్ను బూడిద చేస్తాయేమో, ఈ కష్టాల కొలిమి నన్ను కాల్చి సమిధిగా మారుస్తుందేమో కలవరపడుతున్నావా తమ్ముడా? ఈ ఉదయకాలం వాక్యం కొరకు ఎదురు చూస్తున్న చెల్లి, ఈరోజు దేవుడు ఏం మాట్లాడతాడో, ఏ వాక్యం ద్వారా దేవుడు నన్ను ఆదరిస్తాడో, ఏ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడతాడో, ఏ కోణంలో నేను సరిచేసుకోవాలనని ఉదయకాలపు వాక్యం కొరకు తహతహలాడుతున్న ఓ తల్లి, ఓ చెల్లి, ప్రియ అన్న, ఈ మహాశ్రమలు నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, ఈ శ్రమలు నన్ను బూడిదగా మారుస్తాయేమో భయపడుతున్నావా? కలవరపడకు. అలాంటివేవి పొర్రపాటున నీ బ్రతుకులో జరగనుగాక, జరగవు యేసు నామం పేరిట. ఆదిమ సంఘానికి వచ్చాయి మహాశ్రమలు వచ్చాయి. దైవజనమ, క్రైస్తవ జీవితంలో మహాశ్రమలు ఎందుకు వస్తాయి? పాపాన్ని బట్టా? చెడుతనం చేయటాన్ని బట్టా? చెడుతనం చేయటాన్ని బట్టే మహాశ్రమలు వస్తే, దేవుని నమ్ముకున్న బిడ్డల్లో అఫ్కోర్స్ కొంతమంది దుర్మార్గంగా బ్రతికే వాళ్ళు ఉండుండొచ్చు. వీళ్ళకంటే లోకస్తులు మరి ఎక్కువగా దుర్మార్గంగా బ్రతికిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పూర్తిగా నాశనం అయిపోవాలి కదా. ఓ మాట. మరి వీళ్ళకి మహాశ్రమలు వచ్చాయి, ఏ పాపం చేశారని, ఏ దుర్మార్గం చేశారని, ఏ అక్రమం చేశారని? ఒకవేళ సైతాన్ గడు నీ దగ్గరకు వచ్చి నిన్ను కృంగదీస్తున్నాడా? నీ భక్తి దేవుడు మెచ్చలా, అందుకనే నీకు ఈ శ్రమ, నీవంటే దేవునికి ఇష్టం లేదు, అందుకే నువ్వు కష్టాల కొలిమిలు కాల్చబడుతున్నావు అని పదే పదే నేరారోపణ చేస్తున్నాడా? ఓ మాట. మరి ఆదిమ సంఘానికి అగ్నిలాంటి మహాశ్రమలు ఎందుకు వచ్చాయి? పాపం చేసినందువల్ల? నో. మరి ఎందుకు వస్తాయన్న శ్రమలు అడుగుతారా? ఓ మాట. సంపూర్ణత కొరకే మనకు శ్రమలు వస్తాయి. క్రీస్తు సారూప్యంలో మనం మార్చబడటానికే శ్రమలు వస్తాయి. దైవజనమ, మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారికి శ్రమలు వచ్చాయి కదా, వచ్చాయి కదా. ఎందుకు ఆయనకి శ్రమలు వచ్చాయో అపోస్తులైన పౌలు వారు హెబ్రీ గ్రంథంలో మాట్లాడుతూ భలే చక్కటి మాట అంటారు. రెండవ అధ్యాయం పదో వచనం పదకొండో వచనం నేను చదువుతాను.
ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణము చేయుట ఆయనకు తగును. పరిశుద్ధపరచువారికిని పరిశుద్ధపరచబడు వారికిని అందరికీ ఒక్కటే మూలం. ఈ మాట చూడండి, వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. ఎవరట? వారి రక్షణకర్త. మనందరి రక్షణకర్త ఎవరు? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు వారిని శ్రమల ద్వారా పరలోకపు తండ్రి సంపూర్ణుని చేశాడట. విన్నారా? సంపూర్ణత ఎలా వచ్చింది? శ్రమల ద్వారానే. దైవజనమ, కోట్ల రూపాయల ఆస్తి నీకు ఇస్తే గర్వం వస్తుందేమో నాకు తెలీదు, భక్తిహీనత వస్తుందేమో నాకు తెలియదు. బహుసంపన్నుడిగా దేవుడు నిన్ను నిలబెడితే లెక్కలేనితనం నీకు వస్తుందేమో నాకు తెలియదు. కానీ క్రైస్తవ జీవితంలో శ్రమలు దేవుడు అనుమతించేది నీ సంపూర్ణత కొరకే, నీ భక్తి మెరుగవటానికే అనుమతిస్తాడు, కానీ నిన్ను బూడిద చేయటానికి కాదు. మన రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణుని చేశాడు అని చెప్తూ పరిశుద్ధ పరచువానికిని పరిశుద్ధ పరచబడువానికిని ఒక్కటే మూలము అంటాడు. పరిశుద్ధపరిచేది ఎవరు? యేసుక్రీస్తు వారు. పరిశుద్ధ పరచబడేది ఎవరు? మనం. పరిశుద్ధపరిచే వారికి ఏ మూలమో పరిశుద్ధపరచబడు వారికి కూడా. ఈ మాట అర్థమైందా? ఇక్కడ ఇద్దరున్నారు. ఒకటి పరిశుద్ధ పరిచేవాడు, రెండవది పరిశుద్ధ పరచబడేవాడు. పరిశుద్ధపరిచేది ఎవరు? యేసయ్య. పరిశుద్ధపరచబడేది ఎవరు? సంఘం. వీళ్ళిద్దరికీ ఒకటే మూలం. అంటే పరిశుద్ధపరిచే యేసయ్యను శ్రమల ద్వారానే దేవుడు సంపూర్ణం చేశాడు. సంఘమైన మనలను కూడా శ్రమల ద్వారానే సంపూర్ణం చేస్తాడు. భయపడుతున్న చెల్లి, తమ్ముడా, నీ విశ్వాసం పరిపూర్ణం అవటానికే శ్రమలు అనుమతించాడు. నీ పరిశుద్ధత సంపూర్ణం అవటానికే శ్రమలు అనుమతించాడు. బలిపీఠం దగ్గర, ప్రాకారం దగ్గర ఉన్న నీవు పరిశుద్ధ స్థలానికి నడవాలి. పరిశుద్ధ స్థలంలో ఉన్న నీవు ఎస్ అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. సంపూర్ణత కొరకే శ్రమలు అనుమతించాడు, కానీ నిన్ను బూడిద చేయటానికి కాదు. ఓ మాట, బంగారం శుద్ధి చేయబడాలంటే అగ్నిలో వేయబడాలి కదా.
వెండిలో ఉన్న మస్తు పోవాలి, అది సంపూర్ణం చేయబడాలంటే మొసలో కరిగించబడాలి కదా, కాదా? ఏ బండరాయి అయినా సుత్తి దెబ్బలు తినకుండా అద్భుతమైన శిల్పంగా అది మార్చబడుతుందా? తమ్ముడా, యేసుక్రీస్తు అనే అద్భుత రూపాన్ని నీలో చెక్కాలని పరలోకపు తండ్రి ఆశపడ్డాడు. ఎవరు యేసుక్రీస్తు? సుగుణాల సంపన్నుడు, సద్గుణ రాశి, పరిశుద్ధతలో శిఖరం, ఆత్మ సంబంధమైన సుగుణాలలో శిఖరం. యేసుక్రీస్తు సారూప్యం నీకెలా వస్తుందో తెలుసా? నీవు నేను బండరాళ్ళం. సుత్తెని శ్రమలతో దేవుడు మనలను కొడతాడు. నీ బ్రతుకును మొక్కలు చేయటానికి కాదు, ఆహా, నీ బ్రతుకును మొక్కలు చేయటానికి కాదు, నిన్ను ఒక అద్భుతమైన కళాఖండంగా చెక్కటానికే ఈ శ్రమలు దేవుడు అనుమతించాడు. రకరకాల శ్రమల్లో కొట్టుమిట్టాడుతున్న తమ్ముడా, చెల్లి, నిన్ను చెక్కుతున్నవాడు నేర్పరి అయిన శిల్పి, ప్రధాన శిల్పి. ఎంతవరకు దెబ్బ కొట్టాలో అంతవరకే కొడతాడు. ఆ బండరాయి మొక్కలు మొక్కలు తునా తునకలు అయ్యేటట్లుగా శిల్పకారుడు కొట్టడు. ఆ శిల్పకారులు కొడితే తునా తునకలు అయిపోద్దేమో, కానీ నీవు ఆరాధించే ఈ శిల్పకారి నేర్పరి అయిన శిల్పకారి. బ్రతుకు బుగ్గిపాలు కాదు, నీ జీవితం బ్రద్దలు కాదు. కాల్చబడే కొలిది మెరుగవుతావు, నలి ఎస్ నలపబడే కొలిది వెలుగుతావు. కొట్టే కొలది బంతిని బలంగా నేల మీద కొడితే రివ్వునంత ఎత్తు లేస్తుంది కదా, మరలా అలా లేచే దినాలు యేసు నామం పేరిట నీకు అనుగ్రహించబడుతుంది. ఎస్, కొట్టబడిన తమ్ముడా, బ్రద్దలయ్యేటట్లుగా హింసించబడుతున్న తమ్ముడా, నువ్వు బ్రద్దలు కావు. బంతి బలంగా నేల మీద కొడితే ఎంత రివ్వున లేస్తుందో నీ బ్రతుకులో కూడా దేవుడు నిన్ను లేవనెత్తే రోజులు అనుగ్రహించబోతున్నాడు. విశ్వసించి ప్రభుని స్తుతించు. వీళ్ళకేదో సంభవించబోతున్నట్లుగా కలవరపడతా ఉంటే అంటాడు అంటాడు అంటాడు, సంగమా, మీకు ఎదురవుతున్న మహాశ్రమలను బట్టి ఏదో జరుగుతున్నట్లుగా ఆశ్చర్యపడకండి. క్రీస్తు మహిమ బయలుపరచబడబోతుంది మీ జీవితంలో. ఆయన మహిమ బయలుపరచబడినప్పుడు మహా ఆనందముతో మీరు సంతోషిస్తారు. ఎలా అంట? మహా ఆనందముతో. ఆనందముతో అనలేదు పేతురువారు, మహా ఆనందముతో. వాళ్ళ బ్రతుకులో మహాశ్రమలు వచ్చాయి. ఆ మహాశ్రమల కాలం తీరిన తర్వాత మహా ఆనందాన్ని దేవుడిచ్చాడట. ఆనందాన్ని కాదు, శ్రమలు వస్తే ఆనందమే ఇస్తాడు. మహాశ్రమలు వస్తే మహా సంతోషాన్ని దేవుడిస్తాడు. తమ్ముడా, టైటిల్ చూసావు కదా, ఎంత కాల్చబడతావో అంత మెరుగవుతావు.
ఎంత కాల్చబడతావో అంత విలువైన వాడిగా నువ్వు మారతావు. కాల్చబడే కొలిది నీ విలువ పెరిగిద్ది, మెరుగైన వాడి అవుతావే గాని అగ్ని నిన్ను కాల్చదు యేసునామం, బూడిద చేయదు యేసునామం పేరిట. ఓ మాట మొన్న మధ్య కూడా ఒకసారి చెప్పాను. మొక్కజొన్న కండి ఉంది, రైట్? మొక్కజొన్న కొండను పచ్చిదానిగా మనం కొన్నామంటే దాని ఖరీదు జస్ట్ రెండు రూపాయలు లేకపోతే మూడు రూపాయలు. అదే నిప్పుల మీద గాలిస్తే దాని ఖరీదు ఎంత అయింది? పది రూపాయలు, పదిహేను రూపాయలు. మాలాంటి హైదరాబాదులోనైతే వంద రూ హైదరాబాద్లోనైతే ఇరవై రూపాయలకు కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాల్చబడక మునుపు దాని ఖరీదు మూడు మూడు రూపాయలే. కాల్చబడిన తర్వాత దాని ఖరీదు పదిహేను. ఇంకో విచిత్రం చెప్పమంటారా? ఆ మొక్కజొన్న గింజలు తీసి అదే పాప్కార్న్ అంటారు కదా, పాప్కార్న్ పాప్కార్న్ ఏమంటారు అది? ఫుల్గా ఫ్రై చేస్తారు చూసారా, నూనెలో ఫ్రై. అప్పుడు చేస్తే ఇదే మూడు రూపాయల మొక్కజొన్న కొండలో వచ్చిన ఆ పాప్కార్న్ చూసారా, అరవై డెబ్బై రూపాయలకి అమ్మ కొనుక్కోవాల్సి వస్తుంది. చూసారా, మూడు రూపాయలది పదిహేను రూపాయలు అయిందా? కొంచెం కాల్చేసరికి, ఇంకెక్కువ కాల్చేసరికి పాప్కార్న్ అయింది. మొత్తానికి పాప్ సాంగ్ అయిపోయింది అది, డెబ్బై రూపాయలు అయిపోయింది. ఎంత కాల్చబడతావో అంత వెలుగుతావు, భయపడుకో. దావీదును దేవుడు కాల్చలేదా? అపోస్తుడైన పౌలు కాల్చబడలేదా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కాల్చబడలేదా? విశ్వాసవీరుడు దానియేలు కాల్చబడలేదా? అరే వీరందరినీ ప్రక్కన పెడదామండి, నీ ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారు కాల్చబడలేదా? కాల్చబడే కొలిది మెరుగయ్యాడే గాని, అన్ని ఆకాశ మండలముల కంటే మరిపైకి హెచ్చించబడ్డాడే గాని బూడిద కాలేదు. మహాశ్రమలు అనుభవిస్తున్న క్రైస్తవుడా, మహా సంతోషం నీ కొరకు కాచుకొని ఉంది. ఇందాటి నుంచి చెప్తున్నా కదా, ఎంత కాల్చబడతావో అంత మెరుగవుతావు. ఒక అద్భుతమైన మాట. రెండు వందల యాభై రూపాయల ఖరీదైన ఇనప ముక్కను ఫైవ్ హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో వేడి చేస్తే ఐదు వందల రూపాయల గుర్రపు నాడెం తయారైద్దట. అదే రెండు వందల యాభై రూపాయల ఖరీదైన ఇనప ముక్కను థౌజండ్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో వేడి చేస్తే పదిహేను వేల రూపాయల ఖరీదైన గుండు పిన్నులు తయారవుతాయట, గుండు పిన్నులు. అదే రెండు వందల యాభై రూపాయల ఖరీదైన ఇనప ముక్కను two thousand degrees two thousand degree centigrade ఉష్ణోగ్రతలో వేడి చేస్తే అద్భుతం, లక్షా యాభై వేల రూపాయల ఖరీదైన షేవింగ్ బ్లేడ్లు తయారవుతాయట.
అర్థమవుతుందా? అదే రెండు వందల యాభై రూపాయలు ఖరీదైన ఇనప ముక్కను త్రీ థౌజండ్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కంటే ఇంకెక్కువ వేడిలో వేడి చేస్తే రెండు వందల యాభై రూపాయల ఖరీదైన ఇనప ముక్కలో నుండి కోటి రూపాయల విలువైన విమానపు స్ప్రింగులు తయారవుతాయి. అద్భుతం. మంట పెరిగే కొద్దీ మహిమ పెరుగుతుంది, కాల్చే కొద్దీ దాని విలువ పెరుగుతుంది, నలిపే కొద్దీ అది వెలుగుతూ ఉంది. మరలా చెప్పమంటారా? మంట పెరిగే కొద్దీ దాని మహిమ పెరుగుతుంది. తమ్ముడు, యేసయ్యను అనుభవించిన సేవకుడిగా, ఆయన గుణగణాలు ఎరిగిన సేవకుడిగా చెప్తున్నాను, కాల్చబడుతున్న దానికి కన్నీళ్లు కార్చకు. తాళలేకపోతున్నానయ్యా ఈ శ్రమలో అని అనుకోకు. శ్రమల మధ్యలో ఏం జరిగిద్దో తెలుసా? మహిమ కలిగిన దేవుని ఆత్మ నీ మీద నిలిచి ఆదరణకర్త యగు దేవుడు ఆ శ్రమలు భరించటానికి కావలసిన శక్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. శ్రమలకు బదులుగా ఆనందం, మహాశ్రమలకు బదులుగా మహానందం. ఎంత శ్రమపరచబడతావో అంత మహిమను, అంత ఆనందాన్ని భూలోకంలో, విశేషంగా పరలోకంలో నీ కొరకు దేవుడు దాచిపెడతాడు. కొంతకాలం దేవుడు నలుపుతాడు, కొంతకాలం దేవుడు కాలుస్తాడు, కాల్చబడనే. అయితే ఎంత కాల్చినా బూడిద మాత్రం నువ్వు కావు. సైతానుగడాడు సిగ్గుపడాల్సిందే. పిల్లిని మన పైనుంచి అట్లా తిప్పామనుకోండి, పడేస్తేనంట ఎన్ని పిల్లేరు గంతులేసినా నేల మీద పడేటప్పుడు మాత్రం కాళ్ళు అట్లా మోపి దర్జాగా నిలవబడిద్దట. నువ్వు ఆకాశంలో ఎన్ని పల్టీలు కొట్టినా అయిపోయిందిరా ఈ పిల్లి పని, ఈ పిల్లి పని అన్నట్లు కనిపిస్తుంది. కానీ చివరికి నేల మీద అట్లా పడి నాకేం కాదన్నట్టు చూస్తుందట. సైతాన్ గాడి సిగ్గుపడాల్సిందే కానీ నువ్వు బూడిద కావు. కాల్చబడే కొద్దీ నీ విలువ పెరుగుతుందని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్ని మంటల్లో వేసిన తర్వాత, ఆ కాలం తీరిన తర్వాత బైబిల్ ఏమని రాసిందో తెలుసా? ఆ ఆస్థానములో ఆ రాజు వాళ్ళను హెచ్చించాడు. తమ్ముడు, ఎక్కడ కాల్చబడ్డావో ఆ స్థలంలో దేవుడు హెచ్చించబోతున్నాడు. ఏ ఉద్యోగ స్థలంలో కాల్చబడ్డావో, ఏ బంధువుల మధ్యలో కాల్చబడుతున్నావో, ఏ చుట్టాల మధ్యలో కాల్చబడుతున్నావో, ఏ తోటి సంఘస్థుల మధ్యలో కాల్చబడుతున్నావో, ఏ గ్రామంలో కాల్చబడుతున్నావో, చెప్పంటారా? ఏ ఇంటిలో కాల్చబడుతున్నావో నువ్వు కాల్చబడుతున్న చోటే కొంతకాలం ఓర్చుకో, కాల్చబడుతున్న చోటే నా దేవుడు నిన్ను హెచ్చించునుగాక. ఈ మాట మనందరి జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. కాల్చబడే కొలిది మేము మెరుగవుతామే కానీ, అయ్యా కాల్చబడే కొలిది మేము మెరుగవుతామే కానీ బూడిద కాం. మాకిచ్చిన ధైర్యపు వాక్కుల కొరకు స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డల్లో మహాశ్రమలు అనుభవిస్తూ బూడిదైపోతామేమో భయపడుతున్న చెల్లి కొరకు ప్రార్థిస్తున్నాను. భయపడుతున్న తండ్రి కొరకు, తల్లి కొరకు, తమ్ముడు కొరకు ప్రార్థిస్తున్నాను. వారి కన్నీళ్లు మీరు తుడుచుదురుగాక. కాల్చబడే కొలది యేసు నామం పేరిటి బిడ్డలు మెరుగవుదురుగాక. ఒక శుభవార్త మా చెవులతో మేము విందుంగాక. మహానందం ఇహమందు పరమందు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు యేసు నామం పేరిట మీరు దయచేయుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. ఈరోజు ఉదయం పది గంటలకు కలుసుకుందాం. విన్న వర్తమానం మీరు ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you.